హాయ్ అండి. ఈరోజు వచ్చేసరికి నేను లుంగీ పంచతో మనకి లగేజ్ బ్యాగ్ అనేది ఎలా కుట్టుకోవాలో చూపించాలనుకుంటున్నాను. నేనైతే రెండు తీసుకున్నాను అనమాట. అవి లుంగీ పంచలు రెండు తీసుకుంటే నేను అది కాటన్ ఒకటి ఉంది, ఇంకొకటేమో సిల్క్ కాటన్ కలిసిందనమాట. ఈ సిల్క్ కాటన్ కలిసింది అయితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనేది నేను తీసుకున్నాను. నేనైతే నా దగ్గర స్కూల్ బ్యాగులు, చిన్నపిల్లల స్కూల్ బ్యాగ్ది నేను జిప్ అయితే తీసుకున్నాను. ఆ జిప్పు ఎంత పొడవు ఉందో అంత వెడల్పు మాత్రం తీసుకున్నాను. పొడవు వచ్చేసరికి ఒక మీటర్ ఉంటుందన్నమాట. వెడల్పు వచ్చేసరికి అడ్డంగా అర మీటర్ ఉంటుందన్నమాట. ఆ లెంత్లో అయితే నేను తీసుకున్నాను. అలా తీసుకున్నాను. అది ఫోర్ ఫోల్డింగ్ అనమాట. ఫోర్ ఫోల్డింగ్లో నేను లైనింగ్ లేకుండా దాన్నే లైనింగ్ కింద వేస్తున్నాను అనమాట. స్ట్రైట్గా వన్ మీటర్, అడ్డంగా వచ్చేసరికి హాఫ్ మీటర్ అనమాట. అలా అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి స్ట్రైట్గా అలా పెట్టాను కదా, అలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ కూడా స్ట్రైట్ పీసులని ఇలా స్టిచ్ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. స్ట్రైట్ పీసులని పై వైపున రెండు వైపులది కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. అడ్డంగా అయితే ఏం డిస్టర్బ్ చేయొద్దండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దాన్ని చక్కగా మధ్యకి మనకి జిప్ వేసుకున్నాం కదా, అది మధ్యకి వచ్చేలాగా చూసుకోవాలి. మధ్యలో అది ఉండాలన్నమాట. ఇలాగ ఒక అట్ట ముక్క తీసుకొని అది ఫోర్ సైడ్స్ కూడా మనకి త్రీ ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకోండి. అలా ఆ షీట్ని తీసుకొని మనకి ఇలా చుట్టూ నాలుగు పక్కల కూడా చక్కగా ఒక డబ్బాలాగా ఇలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు స్ట్రైట్గా ఉన్నాయి కదా ఈ లైన్స్, ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసేయండి. ఇదిగో చూసారా, ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఈ డబ్బాలాగా కట్ చేసుకున్నాం కదా నాలుగు వైపులా కూడా, అవి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నేను ఈ బ్యాగ్ వచ్చేసరికి నేను చాలాసార్లు కుట్టానండి. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా అంటే ఉంటుందండి, ఎవరైనా కూడా కుట్టేయచ్చు అనమాట. కొంచెం స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళు, లైట్గా నేర్చుకునే వాళ్ళు కూడా ఇంట్లో బ్యాగులు అయితే కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం డబ్బాలాగా కట్ చేసుకున్న వాటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే అలా వేసేసుకోండి.
కుట్టేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉందండి. మనకు మొత్తం కుట్టేసిన తర్వాత మొత్తం అంతా బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం చేతులు ఒకటి మనం కుట్టుకోవాలన్నమాట. చేతులు ఒకటి, మనకు ఒక పాకెట్ ఒకటి, ఎదర మనకి కావాలంటే పాకెట్ పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, మన ఇష్టం అనమాట. అయితే నేను దీనికి ఒక పాకెట్ ఒకటి, ఇంకా చేతులు పట్టుకోవడానికి మనం తాళ్ళు ఒక రెండు అటు సైడ్ ఇటు సైడు అవి ఒకటి ఇంకా స్టిచ్ చేయాల్సి ఉందండి. నేను ఎందుకంటే దీంట్లో బట్టలన్నీ పెట్టేసాను చూసారా, క్లాత్లు వేస్ట్ క్లాత్లు అన్నీ కూడా దాంట్లో పెట్టాను. ఎందుకంటే మనం లోపల ఎటువంటి స్ట్రాంగ్ క్లాత్ వాడలేదనమాట, అందుకే అది స్టిఫ్గా నిలబడదు. మనకి ఎటువంటి బట్టలన్నీ పెట్టిన తర్వాత చక్కగా నీట్గా అయితే ఉంటుందండి. మనం ఎటంటే అటు ఫోల్డ్ చేసుకోవచ్చు దాన్ని, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎక్కడ పెట్టుకోవాలన్నా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. చక్కగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకోవచ్చు. చిన్న ప్లేస్లో అయినా కూడా బ్యాగు మనకి ఫోల్డ్ చేసేసుకొని చక్కగా ఎక్కడంటే అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేనైతే సూట్ కేస్ టైప్ బ్యాగ్ అనమాట ఇది. చక్కగా మనకి మధ్యలో వస్తుంది. మనకి జిప్ని మధ్యలో పెట్టాను. మనకి స్ట్రైట్గా కూడా కావాలంటే స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. నేను ఒక సైడ్ ఒక పక్కకు వచ్చేలాగా పెట్టాను అనమాట. మీకు ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే పై వైపు కన్నా జిప్పు కావాలంటే పై వైపు కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను హ్యాండ్స్కి ఇప్పుడు చేతికి పట్టుకోవడానికి మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే దానికి నేను డ్రా చేసుకుంటున్నానండి. ఈ విధంగా డ్రా చేసుకున్నప్పుడు చా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా నీట్గా అయితే ఫినిషింగ్ వస్తుంది అనమాట. అందుకే నేను చాక్ పీస్తో ఈ విధంగా అయితే డ్రా చేస్తున్నాను. మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా డ్రా చేసేసుకొని మీరు స్టిచ్చింగ్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి టిప్స్, ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చేవాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.